నాలెడ్జ్ కోసం కాదండి చదివేది, ఎదుటి వారికి బోధించటానికి కాదు చదివేది. Watchman Nee అంటాడు, దేవుని వాక్యం అట వెహికల్కుండే అద్దం కాదు, ఇంట్లో పెట్టుకునే మిర్రర్, ఇంట్లో పెట్టుకునే అద్దం. వెహికల్కుండే అద్దంలో మిర్రర్లో మన వెనక వచ్చే వాళ్ళని చూస్తాం, మన ఇంట్లో ఉన్న మిర్రర్లో మనల్ని మనం చూసుకుంటాం. చాలామంది వాక్యం వాళ్ళ కోసం వాళ్ళు చదవరు, ఎదుటివారి కోసం చదువుతారు. కొంతమందికి వాక్యం చదువుతుంటే ప్రతి వచనంలో వేరే వాళ్ళు కనిపిస్తూ ఉంటారు. ఆహా, ఈ వాక్యం వాళ్ళ మీద ప్రయోగించాలి, ఇదిగో నిజమే, ఈ వాక్య ప్రకారం వాళ్ళు తప్పు కదా, ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. వాక్యం అద్దం, మనల్ని మనం చూసుకోవాలి. ఎవరినో చూడటానికి కాదు. ఎవరి బైబిల్ వాళ్ళకి ఎందుకు ఉండాలి? నీ బైబిల్లో నిన్ను నువ్వు చూసుకోవాలి. అనుదినము కూడా లేఖనాలను భుజించాలి. యోబు అంటాడు, నా స్వాభిప్రాయము కంటే ఆయన నోటి మాటలను నేను ఘనముగా ఎంచితిని అన్నాడు. యోబు ఇరవై మూడవ అధ్యాయంలో, యోబు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పన్నెండవ వచనం, యోబు ఇరవై మూడు పన్నెండు, ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు, ఆయన నోటి మాటలను నా స్వాభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచితిని. ఇంగ్లీష్ బైబిల్లో ఇలాగుంటుంది, I esteemed his words more than my daily food, more than my necessary food.